Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో శనివారం సద్దుల బతుకమ్మ వేడుకలు అంబరాన్నంటాయి. ఈ సందర్భంగా బతుకమ్మలు తీరొక్క పూలతో పేర్చి మహిళలు బతుకమ్మ పాటలు పాడారు. దాండి ఆటలు, డీజే సౌండ్ల మధ్య నృత్యాలు, యువతులు నృత్యాలు చేస్తూ బతుకమ్మలు నెత్తిన పెట్టుకుని ఊరేగింపుగా వెళ్లారు. అనంతరం గ్రామ శివారులో గల బతుకమ్మ కుంట, అచ్చయ్యకుంట, పోచమ్మకుంట చెరువులలో నిమజ్జనం చేశారు. ఆడపడుచులు వెంట తెచ్చుకున్న పిండి వంటలు ఒకరినొకరు వాయనం ఇచ్చుకుని బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ బతుకమ్మ వేడుకల్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని బతుకమ్మ నెత్తిన పెట్టుకుని ఆడపడుచులతో కలిసి ఆడారు. తెలంగాణ రాష్ట్రంలో దసరాకు ముందు బతుకమ్మ వేడుకలు జరుపుకుంటే అందుకు భిన్నంగా రుద్రంగిలో మాత్రం దసరా తర్వాత జరగడం ఆనవాయితీగా వస్తుంది. ఈ వేడుకల్లో పలువురు ప్రజాప్రతినిధులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అన్ని ఏర్పాట్లు గ్రామ పంచాయతీ స్పెషల్ అధికారి చేయగా ఎలాంటి గొడవలు జరగకుండా సీఐ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు నిర్వహించారు.
వందనాలని చెప్పు ఉయ్యాలో, నా ప్రాణనాథునియాలో కనికరించు తల్లి ఉయ్యాలో, కట్ట మీద మైసమ్మ ఉయ్యాలో, కనికరించు తల్లి ఉయ్యాలో, కట్ట మీద మైసమ్మ ఉయ్యాలో, పెద్ద కోడలిస్తే ఉయ్యాలో, పేరుకు ఎవ్వరు ఉయ్యాలో, పెద్ద.
రామని మై రామని రాజమణి రామ సకని.
మీరు మా మీద వేసుకుంటారే, రాజా వేస్తాడు.
అబ్బో.
అమ్మ మీరు పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి. అమ్మ వేసిన వాళ్ళు రావాలి, వేసిన వాళ్ళు బయటికి రండి. అమ్మ కొంచెం ఆపండి.
తమ్ముడు.
ఇటు రావద్దమ్మా.
పాప వీళ్ళు
శ్రీనంకులు ఉన్నాడు, శ్రీనంకులు ఇగో. శ్రీనంకులు ఉన్నాడు, ఇగో. ప్రభాకర్ ఇట్రా. చిన్న.